హాయ్ అండి. Welcome to my channel. ఈ ఫ్లవరింగ్ అంతా చూసి మీరు చాలా చాలా హ్యాపీగా అనుకుంటున్నారు కదా! అయితే ఇది నా గార్డెన్ అండి. ఈ గార్డెన్‌కి నేను ఎరువుని ఇస్తూ ఉన్నాను. ఈ ఎరువుని ఇచ్చే ముందు మీకు ఒక విషయం ఏంటి అంటే, ఎప్పుడు కూడా వర్షం పడినప్పుడు ఎరువు ఇవ్వకూడదండి. వర్షం అయిపోయింది కదా! ఇప్పుడు చలికాలం వచ్చింది. ఈ గార్డెన్ అంతటికి మనం ఎరువునిచ్చుకుందాము. ఎందుకు అంటే ఈ కాలంలోన మొక్కల గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందువలన ఈ టైంలో ఇచ్చుకుంటే చాలా ఫ్లవరింగ్ అనేది మనకు వస్తుంది. మన టార్గెట్ ఏంటి అంటే ఇయర్లీ వన్స్ చామంతి పువ్వులను ఎక్కువ పూయించాలి అన్నమాట. అదే నా టార్గెట్. చూసారా, లాస్ట్ ఇయర్ ఫ్లవరింగ్ అన్నమాట ఇదంతా. ఒక్కసారి ఇది చూడండి, ఎంత నిండుగా ఉందో కదా గార్డెన్ అంతా. అలాగే 2 జామ చెట్లు ఉన్నాయండి. అవి కూడా చాలా చాలా జామకాయలు ఇచ్చాయి. అయితే పెద్ద టార్గెట్ ఏంటి అంటే సంపంగి పువ్వులు పూయించడం. ఈ సంవత్సరం అది కూడా నా కల నెరవేరిపోయింది. చాలా పూసాయి. అయితే ఇప్పుడు ఈ బ్యాగ్స్లో ఉన్న ఈ ఎరువునంతటినీ కూడా ఈ విధంగా ఒక అంటే గడ్డల్లా ఉంటాయి కదా, ఆ గడ్డలన్నింటినీ కూడా ఈ విధంగా మనం నేనైతే చిన్న గుణపం తీసుకొని దాంతో కొట్టేసాను అనమాట, మ్యాష్ చేశాను. ఈ విధంగా అన్నిటికీ చిన్న పాట్స్లో పడదు కదా, పెద్ద పెద్ద గడ్డలు ఉంటే వాటికి కొంచెం కొంచెం అలాగా మెత్తగా చేసేసి వేసాను అనమాట. ఈ గడ్డలన్నిటినీ తీసేసి ఈ విధంగా ప్రతి పాట్స్కి మనం ఇచ్చుకుంటే ఇప్పుడు చామంతి పువ్వులకి, చామంతి మొక్కలకి మనం ఈ టైంలో ఇస్తే మాత్రం చాలానే ఫ్లవర్స్ వస్తాయి. నేను ఇవన్నీ చేసుకునేసరికి నాకు ఎంత చీకటి అయిపోయింది చూసారా. 3:30కి వచ్చాను. మళ్ళీ నేను ఇంట్లోకి వెళ్ళేసరికి 8 అయిపోయిందనమాట. ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. చూడండి, అన్ని మొక్కలకి వేసేసి ఈ విధంగా సర్దేశాను. మనం ఎప్పుడూ కూడా వర్షంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. వర్షానికి వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ వాటర్తో పాటు కిందకు వచ్చేస్తాయి. అదే కూడా ఇది చూసారా సంపంగి మొక్క. ఇది ఈ విధంగా అన్ని పాట్స్లో కూడా నేను ఎరువిచ్చాను. ఆ ఎరువుని మనం సక్రమంగా వినియోగించాలి మొక్కలకి అంటే ఈ మొక్కలకి మనం కొంచెం కొంచెం వాటర్ మాత్రమే పోస్తూ ఉండాలి. ఎక్కువ పోసాము అంటే ఇదంతా కరిగి కిందకే వచ్చేస్తుంది. పాట్స్ కింద హోల్ ఉంటుంది కదా, దాని ద్వారా మనకి ఎరువంతా కిందకు వచ్చేస్తుంది అన్నమాట. ఈ మొక్కలన్నిటికీ కూడా నేను ఇచ్చాను. అయితే నేను కిచెన్ వేస్ట్ అంతటిని తీసుకొచ్చి మేడ మీద ఎండబెట్టి అందులో కొంచెం వాటర్ పోసి మళ్ళీ మగ్గించి వేసేస్తూ ఉంటానన్నమాట ఇలా మొక్కలకే. ఈ మొక్కలన్నిటికీ కూడా ఇయర్ అంతా కూడా ఆ ఎరువునే నేను ఇస్తూ ఉంటాను. ఈ ఎరువును మాత్రం 2 టైమ్స్ ఇయర్లీ వన్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట. ఇది జామ పింజలు చూసారా ఎన్ని జామ పింజలు ఉన్నాయో చెట్టు అంతానా. అలాగే ఈ పాట్స్ అన్నిటికీ ఎరువేసాను కదా, అది అటు ఇటుగా కొంచెం కొంచెం కలిపేసి వాటికి మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ పోసేస్తాను అనమాట. ఎక్కువ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మనం కష్టం అనుకోకుండా ఇయర్లీ ఒక 2-3 టైమ్స్ మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మనకి ఫలితం ఎక్కువ వస్తుందన్నమాట. ఈ పాట్స్ అన్నిటికీ వాటరింగ్ చేస్తున్నాను కదా, అదేవిధంగా ఈ ఎరువు కూడా వాటరింగ్ చేస్తున్నాను అనమాట. కిచెన్ ఎరువుని వాటికి కూడా వాటరింగ్ చేశాను. ఎందుకంటే అది బాగా మగ్గి తర్వాత వేసుకోవడానికి పనికొస్తుందన్నమాట. ఈ విధంగా జామ చెట్టుకు చూసారా ఎన్ని జామకాయలు ఇచ్చిందంటే నిజంగా ఈ ఎంత మంచి చెట్టు అంటే అందరూ ఈ నా చుట్టుపక్కల వాళ్ళు కానీ అలాగే ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా టేస్ట్ చేశారు, చాలా బాగుందని హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ విధంగా అన్నిటికీ వాటరింగ్ పెట్టేస్తాను అనమాట. గార్డెనింగ్ చేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. మీరు కూడా ఎంతో కొంత మీ వీలుని బట్టి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఆనందం వేరే ఉంటుంది మరి. దాని ఫలితం పువ్వుల రూపంలో కనిపిస్తుంది కదా. ఈ ఇయర్ అంతా నేను పండించిన పువ్వులు చూడండి ఒక్కసారి ఎంత ఫ్లవరింగ్ అంటే ఇవన్నీ నేను టెర్రస్లో పండించినవేనండి. మారేడు, అలాగే ఈ చామంతి మొట్టమొదటిగా పూసేసిందనమాట. చెట్టు నిండా మొక్క నిండా పువ్వులే. అలాగే గులాబీ, తెల్ల గులాబీ ఎంత ఫ్లవరింగో చూసారా, ఎంత నిండుగా ఉంది కదా గార్డెను. అలాగే ఈ చిన్న ఫ్లవర్స్ అయినా ఇయే ఉన్న అందం వేరు. ఇది గంధం కలరు ముద్ద మందారం అండి. అలాగే రేక మందారం. ఈ గోరింటాకు కూడా నా గార్డెన్లో ఉందేనండి. చూడండి ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటానన్నమాట. ఇలా మాలలు కట్టి దేవుడికి పంపిస్తూ ఉంటాను. అలాగే జామకాయలు గుత్తులు గుత్తులు చూడండి, మిరపకాయలు, బిల్లగన్నేరు, ప్లమేరియా ఫ్లవర్స్, గన్నేరు, సన్నజాజి, ఇది నల్లేరండి, లిల్లీ ఫ్లవర్స్, ముద్దబంతి, అలాగే ఎర్రబంతి, సీమబంతి, సన్నజాజి, మందారం ఎంత అందంగా ఉందో చూసారా? ఈ మందార మొక్కలన్నింటినీ తెంపి ఈ విధంగా డెకరేషన్ చేస్తూ తెల్లవారి వరకు ఎలా విడాయో వీడియో చేశానన్నమాట. చూడండి కనకాంబరాలు, ఎన్ని కనకాంబరాలు, మల్లెలు, లిల్లీలు, అలాగే బెండకాయలు కూరగాయలు కూడా ఒక 3-4 రకాలు వేసాను, పండించాను. నా గార్డెన్లో సీతాకోక చిలుకలు కొరతే లేదు. ఎన్ని వీడియోస్ చేశానంటే, అలాగే తూనీగలు, కాకులు అన్నిటిని వీడియో చేస్తానన్నమాట. ప్లమెరియా ఫ్లవర్స్, అలాగే బొరబాటి, ఎర్ర బొరబాటి అన్నమాట. కాకరకాయలు ఈ విధంగా ఎన్నో పండించాను. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకున్నందుకు thank you.